ఎలక్షన్లు జరిగినాయో అప్పుడు ఏ గ్రామం ఓట్లు ఆ గ్రామంలోనే అంటే ఇప్పుడు ఉదాహరణకు నల్లగొండవారిపల్లి వాసి ఎవరైనా ఆ ఆరు వందల యాభై మంది ఓటు వేయాలనుకుంటే వాళ్ళ గ్రామంలో ఉండే పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేస్తే ఇట్ ఈస్ హార్డ్లీ అబౌట్ హండ్రెడ్ టు టూ హండ్రెడ్ కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఆగస్టు పన్నెండు తారీఖు వాళ్ళు ఓటు వేయాలంటే నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తేనే ఓటు వేయగలరు ఆ నాలుగు కిలోమీటర్లలో ఈ మధ్యనే మనం చూసినాం నల్గొండవారి పిల్లల్లో హత్యాయత్నం ఏ స్థాయిలో జరిగిందో కార్లు ఎలా ధ్వంసం చేశారో పెట్రోల్ క్యాన్లు తెచ్చి కార్ను తగలబెట్టే ప్రయత్నం ఎలా జరిగిందో మనుషుల తలకాయలు బోలుగొట్టే ప్రయత్నం ఎలా జరిగిందో ఇనుపరాడ్లు హ్యామర్స్ ఏ రకంగా వాడినారో ఇవన్నీ మనం చూసినాం మరి ఆ ఆరు వందల యాభై మంది ఓటర్లు ఏ ధైర్యంతో ఎలా సేఫ్గా ఈ నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయగలరు చెప్పండి వాళ్ళ ఊర్లోనే పోలింగ్ బూత్ ఉంది వాళ్ళక్కడ ఓటు వేయాల్సింది వాళ్ళక్కడ ఓటు వేనియాల్సింది బోనిచ్చి ఈ మాదిరి విధానం తీసుకొని రావడము అంటే ఈ మాదిరి ఎక్కడన్నా మనము పోలింగ్ బూత్స్ షిఫ్ట్ చేయడం ఉంటాం సౌలభ్యం కోసం మనం చాలా చోట్ల ప్రతి ఎలక్షన్లో పోలింగ్ బూత్స్ షిఫ్ట్ చేయడము చూస్తూ ఉంటాము సౌలభ్యం కోసం ఓటర్ల సౌలభ్యం కోసం కానీ ఇది రివర్స్ పోలింగ్ బూత్లు అలానే ఉన్నాయి అన్ని ఊర్లలో కానీ ఓటర్లను షిఫ్ట్ చేసినారు నల్లగొండవారిపల్లె ఓటర్లందరినీ నల్లపరెడ్డి షిఫ్ట్ చేసినారు నల్లపరెటి పల్లె ఓటర్లందరినీ కొందరు ఎర్రపల్లెకి షిఫ్ట్ చేసినారు కొందరిని ఏమో షిఫ్ట్ చేసినారు అంటే ఇది అబ్సల్యూట్లీ అర్ధరహితం మోస్ట్ మీనింగ్లెస్ మరి ఎందుకు చేశారనేది ఇంకా ఆలోచన చేస్తే కన్నా కేవలం పోలింగ్ శాతం తగ్గించాలా నాలుగు కిలోమీటర్లు నిజంగా సేఫ్గా వచ్చే పరిస్థితులు ఇవాళ లేవు కాబట్టి చాలామంది ఓటు వేయడానికి రాకపోవచ్చు ఆ అడ్వాంటేజ్ టీడీపీ బహుశా పోలింగ్ బూతులను పోలీసులను అడ్డం పెట్టుకొని ఏమైనా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేయడానిక దేనికోసం మరి ఈ మాదిరి నిజంగా ఇట్ ఈస్ ద డ్యూటీ ఆఫ్ ద ఎలక్షన్ కమిషను టు ఎన్ష్యూర్ దట్ ఎవ్రీ సిటిజన్ కమ్స్ అండ్ ఓట్స్ ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేసేటట్లు సౌలభ్యం కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ కాబట్టి ఇవాళ అదే ఎన్నికల కమిషను మరి ఇవాళ ఈ రూలింగ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఇంత ఘోరంగా ఇన్ని ఇప్పుడు ఆరు వందల మొత్తం దీని ఇంపాక్ట్ ఎంతమంది మీద ఉంటుంది అంటే ఆరు పోలింగ్ బీత్స్ బూత్స్ మీద ఇంపాక్ట్ ఉంది ఇప్పుడు నేను చెప్తా ఉన్న ఇంపాక్ట్ సిక్స్ పోలింగ్ బూత్స్ మీద ఉంది అంటే మూడు వేల తొమ్మిది వందల ఓట్ల మీద ఉంది దాదాపు ఈ ఎలక్షన్ పదివేల ఆరు వందల ఓట్లకు సంబంధించి అంటే మూడు వేల తొమ్మిది వందల ఓట్లు అంటే దాదాపు థర్టీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ద ఓట్స్ ముప్పై ఆరు శాతం ఓటర్లకు ఈ సమస్య ఉంటుంది తన ఇంటి పక్కనే పోలింగ్ బూత్ ఉంటుంది కానీ అక్కడ అతనికి ఓటు ఉండదు అతను ఒక నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఓటేయాల్సిన పరిస్థితి ఇంత అద్వానంగా అనెక్షర్ సెవెన్ రిలీజ్ చేయడము ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయడం అనేది ఎంత అన్యాయం అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి ఓటర్ లిస్టులు అనేటివి ఒక రెండు వారాల క్రితమే మేము కలెక్ట్ చేసుకున్నాం కానీ ఓటర్ లిస్టులలో ఈ మాదిరి డిస్క్రిపెన్సీ మాకు అర్థం కాలేదు కానీ ఎప్పుడైతే అనెక్షర్ సెవెన్ అనేది రెండు రోజుల క్రితం రిలీజ్ చేసిందో అప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కుట్ర బట్టబయలైంది ఎక్స్పోజ్ అయింది వీళ్ళ కుట్ర ఇప్పటికే ఇష్టం వచ్చినట్టు బైండ్ ఓవర్లు చేస్తూ ఉన్నారు మా కార్యకర్తలను ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు అటాక్లు చేస్తూ ఉన్నారు మా కార్యకర్తలను ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు మా కార్యకర్తల మీద ఇవన్నీ సరిపోనట్లు ఇవన్నీ సరిపోనట్లు ఇంకొక అనికార్యం చేశారు అదేంటంటే మొత్తం ఓటర్లను షిఫ్ట్ చేసేసారు ఒక పోలింగ్ బూత్లో వేయాల్సిన ఓటర్స్ అందరినీ మరో పోలింగ్ బూత్కి షిఫ్ట్ చేసేసినారు పోలింగ్ బూత్లు షిఫ్ట్ చేయకుండా ఓటర్లను షిఫ్ట్ చేసినారు మేము ఇవాళ ఇవాళ మధ్యాహ్నం ఈ ఇష్యూ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఈ డిస్క్రిపెన్సీ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఎన్నికల కమిషన్ దృష్టికి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాము ఈమెయిల్ చేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు మా నాయకులు కూడా కలుస్తూ ఉన్నారు అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళి తీసుకెళ్లడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రెక్టిఫై చేయండి ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీ ఏంటి ప్రతి ప్రతి సిటిజన్ స్వేచ్ఛగా వచ్చి ఓటే ఓటేసే విధానం కల్పించాలి ఈ మాదిరి ఏ ఓటు వేయడానికి అంటే ఇంకా రిలక్టెంట్ అవుతారు ఈ నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఏ రకంగా ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నల్లగొండవారిపల్లకి నల్లగొండవారిపల్లిలోనే ఓటేసే విధానం కల్పించాలా నల్లపిర్రెడ్డి పిల్లలకు నల్లపిరెడ్డి పల్లెలోనే ఓటేసే విధానం కల్పించాలా ఎర్రబల్లె వాళ్ళకి ఎర్రపల్లెలోనే ఓటేసే విధానం కల్పించాలా రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే విధానం ఉంది కొత్తగా మనమేం ఏంది కావాలని అడగట్లేదు రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధానం అయితే ఉన్నిందో అదే విధానము ఇప్పుడు కూడా పెట్టండి ఓటర్లకు స్వేచ్ఛగా వాళ్ళకి దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్లో వెళ్ళి ఓటేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని తక్షణమే రెక్టిఫై చేయమని చెప్పి ఎన్నికల కమిషన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుట్రల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటకు రమ్మని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇప్పటికే చాలా రిప్రజెంటేషన్స్ పంపించాము ఎన్నికల కమిషన్కు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ కోసము ప్రతి పోలింగ్ బూత్లో కూడా సీసీ కెమెరా సెలెక్ట్ చేయమని చెప్పి అడిగాం పోలింగ్ బూత్ ప్రెమిసెస్లో కూడా సీసీ సిసి క్యామె సీసీ క్యామ్స్ ఎరెక్ట్ చేయమని చెప్పి అడిగినాము ఇవన్నీ కూడా ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ సైక్లింగ్ రిగ్గింగ్లు జరగకుండా చూడాలంటే ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ సీసీ ఫుటేజ్ అనేది ఉండాలా ఎన్నికల కమిషన్ దగ్గర ఇటువంటి చర్యలు అన్ని అన్ని అన్నీ కూడా తీసుకోమని చెప్పి ఎన్నికల కమిషన్ ఇప్పుడే మేము ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో ఈ నాలుగైదు రోజుల్లో రిప్రజెంటేషన్స్ పంపడం జరిగింది కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది మరి తప్పకుండా ఎన్నికల కమిషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పోలింగ్ బూత్స్ సంబంధించి ఈ నాలుగు దాదాపు నాలుగు వేల ఓట్లకు సంబంధించిన ఈ పోలింగ్ బూత్ సమస్యను ఏదైతే ప్రతి ఓటర్ కూడా నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన ఈ పరిస్థితి వచ్చిందో పక్కనే పోలింగ్ బూత్ ఉండగా వంద మీటర్లలో పోలింగ్ బూత్ ఉండగా నాలుగైదు కిలోమీటర్ల మేర ప్రయాణం చేసి ఓటేయాల్సిన ఈ పరిస్థితి కల్పించారు దీన్ని తక్షణం రెక్టిఫై చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధానం అయితే ఏ రకంగా ఉండిందో అదే అదే రకంగా అనెక్షన్ సెవెన్ను రిలీజ్ చేయమని అదే రకంగా ఓటర్ లిస్టును రిలీజ్ చేయమని చెప్పి ఎన్నికల కమిషన్ను మనవి చేసుకుంటున్నాం